ఇక ఇప్పటి నుంచి వేటాడుతాం, వెంటాడుతాం, ఏ కలుగులో దాక్కున్నా సరే బయటకు లాక్కొచ్చి పందికొక్కులన్నింటినీ కూడా కాల్చుతాం, శిక్షిస్తాం పూర్తి స్థాయిలో. మీరు కలలో కూడా ఊహించరు. ఇప్పటి నుంచి ఇదే స్థాయిలో పూర్తి స్థాయిలో ప్రధాని narendra modi గారు అయితే మాస్ వార్నింగ్ అయితే ఇచ్చినారన్నమాట ఉగ్రవాదులకి. పెహల్గాంలో ఉగ్రవాదుల నరమేధం సృష్టించినటువంటి ఆ ఉగ్రవాదులు అమాయకుల ప్రాణాలు తీశారని చెప్పేసి ప్రధాని narendra modi గారు ఈ రోజున ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మోడీ గారు బీహార్లోని మధుబనిలో పర్యటించడం జరిగింది. పెహల్గాం టెర్రర్ అటాక్ తర్వాత మోడీకి ఇదే తొలి పబ్లిక్ మీటింగ్. ఈ సందర్భంలో పెహల్గాం ఉగ్రదాడి మృతులకు ఆయన 2 నిమిషాల పాటు మౌనం పాటించారు, సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని narendra modi గారు మాట్లాడుతూ టెర్రరిస్టులకు వెన్నులో వణుకు పుట్టేలా మాస్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది పర్యాటకులపై కాదు, భారతదేశ ఆత్మపై దాడి. ఉగ్రవాదులను కలలో కూడా ఊహించని రీతిలో శిక్షిస్తాం. నిందితులు ఊహించిన దానికంటే ఎక్కువగానే శిక్ష పడుతుంది. ఉగ్రవాద కీలక నేతలను కూడా విడిచిపెట్టేదే లేదు. ఉగ్రవాదాన్ని మట్టిలో కలిపే సమయం వచ్చేసింది. దేశ ప్రజలకు హామీ ఇస్తున్నా ఉగ్రవాదులపై ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం. ఉగ్రవాదులే కాదు, ఉగ్రవాదుల్ని నడిపిస్తున్న, పెంచి పోషిస్తున్న దేశాల్ని కూడా వదిలిపెట్టాం అని చెప్పేసి మోడీ గారు క్లారిటీగా చెప్పినారు. ప్రపంచమంతా కూడా ప్రపంచం కూడా మా ప్రతీకారం ఎలా ఉంటుందో చూడబోతుంది. పెహల్గాంలో దాడికి పాల్పడ్డ ప్రతి ఒక్కడిని వేటాడి వెంటాడి శిక్షిస్తాం. ఉగ్రదాడి మృతుల కుటుంబ సభ్యులకు న్యాయం చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. ఈ ఉగ్రదాడిని భారత్ ఎప్పటికీ క్షమించదని మోడీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినారు. పెహల్గాం ఉగ్రదాడిపై మాకు మద్దతుగా నిలిచిన ప్రపంచ దేశ నాయకులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతం బైసారన్ మైదానంలో 28 మందిని అతి కిరాతకంగా ఈ ఉగ్రవాదులు చంపేసినారనమాట. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రసక్తే లేదు. వీళ్ళ రక్తం కళ్ళు మనం చూడాల్సిందని చెప్పేసి యావత్ దేశం కోరుకుంటుంది. అదేవిధంగా వీళ్ళ వెనుక ఉన్నటువంటి పాకిస్తాన్ దేశం ఏదైతే ఉందో దాన్ని కూడా ఏం మాత్రం కూడా మనం క్షమించొద్దు. పూర్తి స్థాయిలో ఈ దెబ్బతో ఉగ్రవాదం అనే పదం బయటికి రావాలంటే వణుకు పుట్టేలా చేయాలని చెప్పేసి ప్రతి సామాన్యుడు, ప్రతి భారతీయుడు కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది.